నిర్మాణం కోసం పది లక్షల రూపాయలను వెంటనే ప్రభుత్వం ఇచ్చిన ప్రకారంగా నిర్మాణం కోసం పది లక్షల రూపాయలను వెంటనే పట్టాలు లేని వారికి పట్టాలు ఇచ్చి పది లక్షల రూపాయల నిర్మాణం కోసము పది లక్షల రూపాయల నిర్మాణ కోసము చిప్పూర్ గ్రామంలో పది లక్షల రూపాయల నిర్మాణం కోసము పట్టాలు ఇచ్చి నిర్మాణం కోసము మేమే తల్లిని జమ చేసుకొని నీళ్ళు ఏర్పాటు చేసుకున్నాము తల్లిని జమ చేసుకొని కరెంటు తెచ్చుకున్నాము ఇంకా కొందరు కరెంటు లేదు ఆ కరెంటు కూడా మేము చేస్తాము కానీ కాకపోతే పట్టాలు ఇచ్చేదంటే ప్రభుత్వం మొత్తం నిర్లక్ష్యం చేస్తుంది అక్కడ ఒక యాభై ఐదు కుటుంబాలు ఉంటాయి అది కూడా మీరు సర్వే చేసి వాళ్ళకి పట్టాలు ఇవ్వండి అని చెప్పేసి మేము కోరుకుంటాం ఇది సింపుల్గా ఉంటుంది సరే మాకు ఒకటి చాలా రైట్ పట్టాలు పట్ట పటాలు చూ పటాలు చూసా ఇవన్నీ తండారు చిన్నప్ప ఈ రెండు పట్టాలు ఇచ్చారు ఏడాది ఇంకొక ఏడాది జిట్లని గడిస్తే మళ్ళీ ఎవరు డబ్బులు ఏదో మాయం చేసేస్తారు పేరు వరకు ఆయుధం సిపిఎంఎల్ ప్రజాపంద పార్టీ మాస్ లైన్గా మోపాల్ తహసీల్దారు దగ్గర ధర్నా చేయడం జరిగింది ప్రధానంగా రెండు వేల ఇరవై మూడులో ఆగమేఘాల మీద సింగంపల్లి కంజర్లో రెండు గ్రామాలలో ఇళ్ల స్థలాలకి పట్టాలు పంచారు గత ప్రభుత్వం వాళ్ళు కానీ నేటికి భూమిని కబ్జా ఇవ్వకపోవడం ఇది విడ్రగంగా ఉంది దాన్ని వెంటనే కబ్జాలకి ఇవ్వాలని చెప్పేసి కొలతలు చేసి కబ్జాలు ఇవ్వాలని చెప్పేసి ఎంఆర్ఓ గారిని కలిసాం అట్లాగే తిరుపూర్ గ్రామంలో పదమూడు సంవత్సరాల నుంచి గుర్జలు వేసుకొని నివాసం ఉంటున్నాం అక్కడ అక్కడ ఎన్నిసార్లు ప్రభుత్వాలకు విన్నవించిన తహసీల్దార్లకు విన్నవించినా ఈనాటికి పట్టాలు ఇవ్వలేదు దయచేసి వెంటనే పట్టాలు ఇచ్చి వాళ్ళకు కూడా ఇంకా శాంక్షన్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేశాం ఈ మూడు గ్రామాలలో ప్రధాన సమస్యలు ఉన్నాయి మురికి కాలువలు కానీ నీళ్లు కానీ అట్లాగే కరెంటు కానీ ఈ సమస్యలు ఉన్నాయి వెంటనే ఈ సమస్యలు కూడా పరిష్కరించాలని చెప్పేసి ఈ సందర్భంగా తహసీల్దార్ గారిని